ఎం సాయి కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కోశాధికారి. ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పదో తారీఖులున్న కాకినాడలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర స్థాయి విద్యా వైజ్ఞానిక శిక్షణ తరగతులు జరుపుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు వందల యాభై మంది ప్రతినిధులు హాజరవ్వడం జరిగింది. లాస్ట్ రోజున ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి విద్యార్థినులు ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలపైన ప్రధానంగా చర్చించడం జరిగింది. చర్చించి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా సాంఘిక సంక్షేమ హాస్టల్లో ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థినులు ఎదుర్కొంటున్న గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల కాలంలో ఎదుర్కొంటున్న సమస్యలపైన అనేక రకాలుగా మేము వినతిపత్ర రూపంలో నిరసన కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు చేసి కూడా తెల్ తెలియజేసినప్పటికి కూడా వాళ్ళు ఏ విధంగా దున్నపోతు పైన వర్షం కురిసినట్టుగానే ఉంది. కానీ వాళ్ళకి ఆ సమస్యల యొక్క విద్యార్థుల యొక్క సమస్యలు పరిష్కారం చేద్దామనే వైపుగా ఆలోచన పద్ధతే లేదు. కాబట్టి గతంలో ఏ పద్ధతిలో స్పందించారో విద్యార్థులకి తెలుసు, అదే పద్ధతిలో వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా తెలుసు. రీసెంట్ గా ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే విద్యార్థులకి పెద్దపీట వేస్తాం, విద్యార్థులకు న్యాయం చేస్తామని చెప్పి విద్యార్థులకి ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా మీరు వాళ్ళని కలుసు కనుక్కొని మాకు తెలియజేయండి అని చెప్పి నారా లోకేష్ గారు కూడా తెలియజేయడం జరిగింది. ఆ పద్ధతిలో మేము కూడా ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా వెంటనే స్పందించి వాళ్ళు సాల్వ్ చేస్తారని చెప్పి ఈ నెల ఇరవై నుంచి ముప్పై తారీఖు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ హాస్టల్ ఏఐఎస్ఎఫ్ బృందం అక్కడికి వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలు వాళ్ళతో చర్చించి అక్కడ సమస్యలు తెలుసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆగస్టు ఆరో తారీఖున కలెక్టరేట్ లో ఎదుర్కొన్న వాళ్ళకి వినతి రూప వినతిపత్ర రూపంలో ఆ సమస్యలన్నీ కూడా తెలియజేయడం, శాంతియుతంగా వెళ్ళి అక్కడ వినతిపత్ర రూపంలో కలెక్టర్ గారికి ఆ ఇవ్వడం కూడా జరుగుతుంది. అదే పద్ధతిలో రెండు జిల్లాలకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కృష్ణా యూనివర్సిటీ, అటు ఎన్టీఆర్ ఇటు కృష్ణా, రెండు జిల్లాలకి కృష్ణా యూనివర్సిటీ ఉంది. కానీ ఇక్కడ చూస్తుంటే పేరుకి యూనివర్సిటీ కానీ యూనివర్సిటీకి ఒక హాస్టల్ కూడా లేదు. కాబట్టి ఏఐఎస్ఎఫ్ గా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, గత ప్రభుత్వం ప్రభుత్వంలో న్యాయం జరగలేదు, కనీసం ఈ ప్రభుత్వంలో అన్నా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి న్యాయం జరిగే పద్ధతిలో వివిధ జిల్లాల నుంచి ఇక్కడ కృష్ణా యూనివర్సిటీలో సీట్లు వస్తే ఇక్కడ వచ్చి చదువుకోవడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈరోజు బయట వచ్చి ఎక్కడో పీజీ హాస్టల్లోనో రూములు తీసుకొని అక్కడ చదువుకునే పద్ధతి ఉంది. గతంలో చూస్తుంటే ఒకటిన్నర సంవత్సరం క్రితం ఒక ఆడపాప కూడా బయట రూమ్స్ తీసుకొని అక్కడ వాళ్ళు స్టే చేస్తున్న సిచ్యువేషన్ కరెంట్ షాక్ గురై కూడా ఆ అమ్మాయి చనిపోవడం కూడా జరిగింది. అయినప్పటికీ ఏ పద్ధతిలో కూడా వాళ్ళు స్పందించకపోగా ఇప్పటికీ అదే పద్ధతి రన్ అవుతుంది. కాబట్టి వెంటనే ఎన్డీఏ కూటమి కూడా ఆలోచించి విద్యార్థి విద్యార్థులకు న్యాయం జరిగే పద్ధతిలో కృష్ణా యూనివర్సిటీలో హాస్టల్ ఫెసిలిటీ వెంటనే అరేంజ్ చేసే పద్ధతిలో చేయాలని చెప్పి కూడా ఏఐఎస్ఎఫ్ గా మేము డిమాండ్ చేస్తున్నాం.